మేషరాశి, మీరు ఆనందించే విషయాలను ఇతరులతో పంచుకోవడం వల్ల మీ ఆరోగ్యం మెరుగుపడుతుంది. కానీ జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే మీరు జాగ్రత్తగా ఉండకపోతే మీరు తరువాత ఇబ్బందుల్లో పడతారు. వృషభ రాశి, సంతృప్తికరమైన జీవితం కోసం మీ మానసిక శక్తిని పెంపొందించుకోండి. ఈ రోజు ఉదయం కొంచెం మీకు అశాంతి కలిగించవచ్చును. మీ పాత స్నేహితులను కలుసుకుని మీ బాధలు షేర్ చేసుకుంటారు. టెన్షన్ను పక్కన పెట్టి మీతో మీరు కొంత సమయం గడపండి. ఈరోజు మీ జీవిత భాగస్వామి చెప్పిన పనిని చేయండి. మిథున రాశి, ఈ రాశి వారు ఈరోజు తీసుకున్న నిర్ణయం వల్ల కొత్త సమస్యలు వస్తాయి. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండాలి. మీ ఆర్థిక సమస్యలు ఎక్కువయ్యే అవకాశం ఉంటుంది. పెండింగ్లో ఉన్న పనులన్నీ పూర్తి చేస్తారు. మీ ప్రియమైన వారు మీ మీద అలుగుతారు. కొంచెం ఓపిక తెచ్చుకుని వారిని బుజ్జగించండి. కర్కాటక రాశి, ఈ రాశికి చెందినవారు విదేశాలలో మీ వ్యాపారాన్ని చేయాలనుకుంటే అది ఆర్థికంగా ప్రయోజనకరంగా ఉంటుంది. బంధువులు, స్నేహితుల నుండి అనుకోని బహుమతులు వస్తాయి. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునే ముందు ఇంట్లో వాళ్లకి చెప్పి చేయండి. సింహ రాశి, ఈరోజు ఖర్చులు బాగా పెరుగుతాయి. దీని వలన మీరు చిరాకు పడుతుంటారు. అంతక ముందు దాచిన డబ్బు ఈ రోజు ఉపయోగపడుతుంది. మీ నిర్లక్ష్యం వల్ల వ్యాపారాల్లో నష్టాలు చూస్తారు. వ్యక్తిగత స్థాయిలో మీకు చాలా దగ్గరగా ఉన్న వ్యక్తులు సమస్యలను సృష్టించవచ్చు. కన్యా రాశి, ఆరోగ్య సమస్యల విషయంలో మీ స్వంత ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయవద్దు. మీ అవాస్తవ, ఆచరణ సాధ్యం కాని ప్రణాళికలు డబ్బు కొరతకు దారితీయవు. మీ కఠినమైన ప్రవర్తన మీ పిల్లలకు కోపం తెప్పిస్తుంది. మిమ్మల్ని మీరు నియంత్రించుకోవాలి, లేకపోతే మీ మధ్య అడ్డంకి ఏర్పడుతుంది. తులా రాశి, ఈరోజు మీరు వెతుకుతున్న మీ కలల రాణి కనిపిస్తుంది. చూసిన మొదటిసారిలోనే ప్రేమలో పడతారు. మీకు ఇష్టమైన సామాజిక సేవల్లో పాల్గొనడానికి సమయాన్ని వెచ్చించండి. మీ చుట్టుపక్కల వారి ప్రవర్తన కారణంగా మీకు చాలా కోపం వస్తుంది. ఈ రోజు సాయంత్రం మీ జీవిత భాగస్వామితో సంతోషంగా గడుపుతారు. వృశ్చిక రాశి, ఈ రోజు ఈ రాశికి చెందిన కొందరు విద్యార్థులు టీవీ, కంప్యూటర్లు చూస్తూ సమయాన్ని గడుపుతున్నారు. మీ కుటుంబ జీవితాన్ని మెరుగుపరచడానికి మీరు చేసే ప్రయత్నాలు మీ అంచనాలను మించి ఈరోజు మిమ్మల్ని సంతోషపరుస్తాయి. ధనస్సు రాశి, ఫైనాన్స్ మిమ్మల్ని అనేక సమస్యల నుండి కాపాడుతుంది. డబ్బు విషయంలో కుటుంబ సభ్యుల మధ్య వివాదాలు తలెత్తవచ్చు. మీరు మీ ఆర్థిక ఆదాయం గురించి కుటుంబ సభ్యుల దగ్గర నిజాయితీగా ఉండాలి. మీరు బాగా అభివృద్ధి చెందితే మీ వ్యక్తిగత జీవితం మెరుగుపడుతుంది. మకర రాశి, ఈ రాశి వారు ఈరోజు చాలా విషయాల్లో సంతోషంగా ఉంటారు. వ్యాపారులు ఈరోజు వ్యాపారంలో కొన్ని మార్పులు చేయాలని ఆలోచిస్తారు. దీంతో భవిష్యత్తులో మీకు ఖచ్చితంగా ప్రయోజనం చేకూరుతుంది. మీ కుటుంబ సభ్యులతో సరదాగా గడుపుతారు. ఈ రోజు ఈ రాశి వారు కొత్త పనులను మొదలు పెడతారు.
కుంభరాశి, మీ శక్తిని తిరిగి పొందడానికి పూర్తిగా విశ్రాంతి తీసుకోండి. ఎందుకంటే బలహీనమైన శరీరం మనస్సును బలహీనపరుస్తుంది. స్థిరమైన విభేదాలు మీకు మరియు మీ భార్యకు ఒకరినొకరు ఒప్పించడం చాలా కష్టతరం చేస్తాయి. మీన రాశి, మీ తల్లిదండ్రుల ఆరోగ్యం గురించి ఆందోళన చెందుతారు. గ్రహాన్ని బట్టి ఎవరైనా మీకు ప్రపోజ్ చేసే అవకాశం ఉంది. పెట్టుబడులు పెట్టేవారు ఒకటికి రెండుసార్లు ఆలోచించుకుని పెట్టండి. లేదంటే నష్టపోయే ప్రమాదం ఉంది. మీరు ఈ రోజు ఎవరి దగ్గర అప్పు తీసుకోకండి.